చాలా మంది కామెంట్ పెడతారు, నువ్వు పాతకాలం హీరోయిన్ లాగా ఉంటావు అని. నాకైతే ఎప్పుడు అనిపించలే, కానీ మీరు చెప్పిన తర్వాత నిజంగానే Retero style క్రియేట్ చేయాలనిపించింది. ఈ శారీ ఆర్డర్ చేసి చాలా రోజులే అయింది. లోపల నా దగ్గర ఉన్న ఒక టీ షర్ట్ వేసేసిన.
ఉంది. నా
ఎగ్జాక్ట్ గా రావాలంటే ఈ రిబ్బన్ ఉండాలి, నా దగ్గరేమో లేదు.
సిందే.
ఎట్లా కుట్టాలి, ఏం చేయాలి, ఎట్లా తయారు చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే, అరే ఇంట్లో ఎట్లాగో మా తోటికోడలు ఉంది కదా, మా అక్క, తను టైలర్, బ్లౌజులు ఎట్లాగో కుడుతుంది, చిన్న చిన్న తుణుకలు ఉంటాయి.
అరే వెతికేసరికి చేసింది.
వెతికేసరికి ఎగ్జాక్ట్ కలర్ దొరికింది. జస్ట్ చెప్పిన అంతే, నాకు ఇట్లా కావాలి రిబ్బన్ టైప్ అని.
పని.
విత్ ఇన్ సెకండ్స్ లో కుట్టి పడేసింది.
హమ్.
అమ్మయ్య, రిబ్బన్ అయితే రెడీ అయిపోయింది అనుకున్నా. కానీ నా లాంగ్ హెయిర్ కి ఇది సెట్ చేయాలంటే చాలా కష్టమే అయింది.
ఏ
ఏదో అట్లా హెయిర్ మధ్యలో గుచ్చేసిన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఐలైనర్ బొట్టు చాలా ఇంపార్టెంట్. పొడువుగా వింగ్స్ పెట్టి బొట్టు ఐబ్రోస్ కి పైన పెడితే ఇంకా అంతే సెట్. ఎప్పుడు ఒకటే రొటీన్ style అయితే ఏం బాగుంటుంది చెప్పండి.
అండి.
అప్పుడప్పుడు ఇట్లాంటివి క్రియేట్ చేస్తేనే మనలో కొంచెం చేంజ్ అనిపిస్తుంది, మనం కూడా కొంచెం కొత్తగా కనిపిస్తాం. బెల్ట్ నా దగ్గర లేదు, మా పెద్దోడు బెల్ట్ వేసేసుకున్నా. ఏంటో మరి వాళ్ళన్నీ సెట్ అయిపోతున్నాయి. నేను చెప్పుకోవడం కాదు కానీ మీకు ఎట్లా అనిపించింది?
చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే.